హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Navaneetha vlogs. Friends, అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈ రోజు వీడియో ఏమిటంటే, నేను వెజిటేబుల్ రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. పలావ్ అంటారు కదా, అది కొన్ని సైడ్లు అయితే పలావ్ అంటారు, వెజిటేబుల్ రైస్ అంటారు, అలా పేర్లు అయితే పిలుస్తుంటారు. ఇప్పుడు నేను అదైతే మీకు ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. మన ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా ఈజీగా అయితే చేసేసుకోవచ్చండి. పిల్లలకి లంచ్ బాక్స్ కానీ చేసి పెట్టచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఎలా చేయాలో చూసేస్తాము.
ఇప్పుడు అన్నీ కూడా కావాల్సినవన్నీ కూడా ఇక్కడ రెడీ చేసి పెట్టుకున్నానండి. వెజిటేబుల్స్ కట్ చేసి పెట్టుకున్నాను. ఉల్లిపాయలు, టమాటో, అల్లం వెల్లుల్లి, పచ్చిమిర్చి పేస్ట్ అన్నీ కూడా ఇక్కడ రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడైతే తయారీ విధానం చూసేస్తాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని కుక్కర్ అయితే పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత మసాలా దినుసులు అయితే వేసుకుంటున్నాను. చెక్క, లవంగము, యాలక్కి, మొగ్గ, బిర్యానీ ఆకు ఇవైతే వేసుకుంటున్నానండి. మీ దగ్గర ఇంకా ఎక్కువ మసాలా దినుసులు ఉంటే కూడా వేసుకోండి. ఇప్పుడు అవి కాస్త వాడిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా వాడిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ని అయితే ఇప్పుడు వేసుకుంటున్నాను. నేనైతే పచ్చిమిర్చిని కూడా ఒకేసారి పేస్ట్ చేసి వేసుకుంటున్నానండి. ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు పచ్చివాసన పోయేంత వరకు కాసేపు అయితే వాడ్చుకోవాలి. ఇప్పుడు ఫ్లేవర్ కోసం అయితే పుదీనా వేసుకుంటున్నాను. పుదీనా వేస్తే స్మెల్ అనేది సూపర్గా వస్తుందండి, చాలా బాగుంటుంది మసాలా ఫ్లేవరు. ఇప్పుడు 3 మీడియం సైజు టమాటాలు అయితే కట్ చేసుకుని వేసుకుంటున్నానండి. టమాటాలు కూడా ఇప్పుడు టమాటా బాగా మగ్గేంత వరకు కలుపుకోవాలి. ఒక 10 నిమిషాల పాటు టమాటాని లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ వేసుకుంటున్నాను. ఇక్కడ క్యారెట్, బీన్స్, బంగాళాదుంపలు వేసుకుంటున్నానండి. ముందుగా నానబెట్టుకున్న పచ్చిబఠానీలు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలుపుకునేసి ఒక 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఇప్పుడైతే మూత అయితే పెట్టేస్తూ ఉన్నాను. ఇప్పుడు మనకి ఈ విధంగా మగ్గిందండి. ఇప్పుడు దీన్ని బాగా కూడా అడుగంటకుండా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనకి మసాలా వేసుకోవడానికి సరిపోయింది. ఇప్పుడు నేను ఇక్కడ మసాలా పొడి అయితే వేసుకుంటున్నాను. అంటే ధనియాల పొడి అండి. 1.5 స్పూన్ ధనియాల పొడి అయితే వేసుకుంటున్నాను. కారం మీ ఇష్టం అండి. నేను ఇక్కడ పచ్చిమిర్చి పేస్ట్ అయితే వేసుకున్నాను కదా, ఇక్కడ నేను వేసుకోవడం లేదు కారం. మీ స్పైసీని బట్టి కారం వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. ఇప్పుడు గరం మసాలా పొడి కూడా వేసుకుంటున్నాను.
ఇప్పుడు దీని అంతా బాగా కలుపుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నానండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా కలుపుకోవాలి అడుగంటకుండా. ఇప్పుడు బాగా కలుపుకునేసి ఇక్కడ 3 గ్లాసులు బియ్యంకి 3 చెంబుల నీళ్ళు అయితే పోసుకుంటున్నానండి. నేను రైస్ అయితే 3 గ్లాసులు తీసుకున్నాను, దానికి తగ్గట్టు 3 చెంబుల నీళ్ళు అయితే పోసుకుంటున్నాను. కొలత ప్రకారం అయితే వేసుకుంటున్నానండి. ఇక్కడ నీళ్ళు పోసుకుంటున్నాను. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని కాసేపు మూత అయితే పెట్టేయాలి. ఈ విధంగా మూత పెట్టేసి కాసేపు అయితే మగ్గిని నీరైతే మరుగుతుంటాయి. ఇప్పుడు మూత తీసి చూసేస్తాము. ఇప్పుడు ఎసురు మనకు మరుగుతూ ఉంది. ఇప్పుడు టేస్ట్కి ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకొని సాలకపోతే ఈ టైంలో ఉప్పు అయితే వేసుకోవచ్చండి. నాకైతే కాస్త ఉప్పు తక్కువ అయింది కాబట్టి నేను ఉప్పు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ముందుగా కడిగి 10 నిమిషాల పాటు నానబెట్టుకున్నాను రైస్ అయితే. ఇప్పుడు ఆ రైస్ కూడా వేసుకుంటున్నాను. చెప్పాను కదా, 3 గ్లాసులు బియ్యంకి 3 చెంబులు నీళ్ళు పోసుకున్నానండి. ఇక్కడ బియ్యం కూడా వంచేసుకుంటున్నాను. ఇప్పుడైతే కుక్కర్లో మూత పెట్టేసి 2 విజిల్ పాటు పెట్టుకోవాలి. విజిల్ వచ్చిన తర్వాత అయితే మనము కాసేపు ప్రెజర్ పోయేంత వరకు పెట్టి ఇక మూత అయితే కూడా తీసేసుకోవాలండి. వావ్, ఇప్పుడు మనకి వెజిటేబుల్ పలావ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీని అన్నింటిని కూడా మొత్తాన్ని కిందికి పైకి బాగా కలుపుకోవాలి. ఎందుకంటే కుక్కర్లో పెట్టాం కాబట్టి మసాలాలంతా ఒకే సైడ్ అయితే వచ్చే ఉంటాయి. ఇంకా దీని అంతా కూడా బాగా కలుపుకోవాలండి. నెయ్యి ఉంటే మీ ఆప్షనల్ వేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే నెయ్యి వేసుకోవడం లేదు. ఈ విధంగా అన్నింటినీ కలుపుకొని వేడి వేడిగా ప్లేట్లకు అయితే సర్వ్ చేసుకుంటున్నానండి. ఇంకా అదేవిధంగా పెరుగు పచ్చడి కూడా వేసుకుంటున్నాను. అంతేనండి, సింపుల్గా మన ఇంట్లో ఉన్న వాటితోనే రెడీ చేసుకోవచ్చు వెజిటేబుల్ పలావు. చాలా చాలా బాగుంటుంది.
పలావ్ అయితే ప్రిపేర్ చేశాను ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఇప్పుడైతే మీకు చూపిస్తాను. రైస్ అలాగే పెరుగు పచ్చడి చాలా బాగుంది. ఈ విధంగా చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇంట్లోనే ఉన్న వాటితోనే ఈజీగా సింపుల్గా అయితే చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది.